రాష్ట్ర ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో ఎంతో చొరవతో నల్లబర్లి రైతాంగాన్ని ఆదుకోవడానికి, వారికి న్యాయం చేయడం కోసం రేపటి నుంచి పూర్తి స్థాయిలో నల్లబర్లి కొనుగోలు కేంద్రాలు ఆపరేట్ చేయడానికి సిద్ధమైన ఏర్పాట్లు కూడా అన్ని పూర్తయినాయి. దానికి సంబంధించి విధి విధానాలన్నీ కూడా రూపకల్పన చేయడం జరిగింది. ఏదైతే రైతాంగం మొత్తం ఆశించిన మేరకు వారి యొక్క పరిస్థితులను అర్థం చేసుకున్న గౌరవ ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు ఎంతో గొప్ప మనసుతో 300 కోట్ల రూపాయలు ఈ నల్లబర్లి పొగాకు రైతులను ఆదుకోవడం కోసం ఈరోజు బడ్జెట్ శాంక్షన్ చేయడం జరిగింది. అలాగే ఇంకా అవసరమైతే ఒక 1000 కోట్ల వరకైనా సరే డబ్బులు ఖర్చు పెట్టి రైతుల దగ్గర ఉన్న ఈ నల్లబర్లి పొగాకుని ప్రభుత్వం మార్కెట్ ద్వారా కొనుగోలు చేయడానికి నిర్ణయం తీసుకుంది. ఇందులో అడుగాకులు లేకపోతే 27% అవుట్ రీచ్, దాన్ని ఏమంటారండి, 27% టర్న్అవుట్ ఉండే విధంగా మినిమమ్ కింద అడుగాకులు ఇవన్నీ కూడా క్వింటాలకి 6,000 రూపాయలు. అలాగే మధ్యాకులు, టాపాకులు మంచి నాణ్యతతో కూడినవి 20% కన్నా తక్కువ నెమ్ము ఉన్న పొగాకుని రైతులు పరిశుభ్రపరచుకొని ఈ యొక్క ప్రమాణాలకు అనుగుణంగా తీసుకొస్తే అది ఆ గ్రేడ్ 12,000 రూపాయల క్వింటాలకి. రెండే రకాలు. గతంలో ఎన్నో రకాలుగా రైతాంగాన్ని ఇబ్బంది పెట్టి, మభ్యపెట్టి, మోసం చేసి రైతులకి కళ్ళబొల్లి మాటలు చెప్పి కంపెనీలు కనపడకుండా పక్కకెళ్ళిపోతే, ఈరోజు సంబంధం లేకపోయినా బాధ్యత తీసుకొని రైతాంగం ఇబ్బందుల్లో ఉందని చెప్పి చంద్రబాబు నాయుడు గారు దీని మీద పలు దఫాలు మాట్లాడి ఎటువంటి పరిస్థితుల్లో కూడా కంపెనీల బారిన రైతాంగం పడకుండా ఆదుకోవాలని చెప్పి ఇప్పుడు మార్కెట్లో ఉన్న రేటుకి దాదాపు డబల్ రేట్లో ఈ యొక్క ప్రొక్యూర్మెంట్ జరగబోతా ఉంది. ఎన్నో సంవత్సరాలుగా రైతాంగం మీద వ్యాపారం చేస్తున్న కంపెనీలు ఇకనైనా సరే కొంచెం మంచి హృదయంతో ఆలోచించాలి. భవిష్యత్తులో ఈ పంటను కాపాడుకుంటే, విదేశీ మారకద్రవ్యాన్ని 10 మందికి ఉపాధిని కల్పించే ఈ పంటను కాపాడుకుంటే రైతాంగంతో పాటు సమాజాన్ని, రైతాంగంతో పాటు రైతు కూలీలకి ఇతరత్రా కూడా ఎంతో బెనిఫిట్ జరుగుతుంది. కాబట్టి ఈ యొక్క పంట రక్షించుకోవడం కోసం ముఖ్యమంత్రి గారు చొరవ తీసుకొని రెండే గ్రేడ్లు, ఒకటి 12,000, ఒకటి 6,000, నాణ్యతను బట్టి ధర ఉంటుంది. ఇంకా మంచి నాణ్యతతో కనుక పొగాకును తీసుకురాగలిగితే ఇంకా అదనంగా కూడా మార్కెట్ ద్వారా డబ్బులు ఇప్పించి అధిక ధర చెల్లించేదానికి కూడా ప్రయత్నాలు జరుగుతూ ఉన్నాయి. రైతులకు అందరికీ ఇప్పటికే వారి వివరాలన్నీ ప్రభుత్వం దగ్గరికి వచ్చినాయి. ప్రభుత్వ వ్యవసాయ శాఖ సిబ్బంది గ్రామాల్లో రైతుల్ని మరొకసారి అవన్నీ కూడా చూసి రైతులు ప్రిపేర్ అయిన తర్వాత వారికి టోకెన్ సిస్టమ్, అంటే రైతులందరూ ఒకేసారి తెస్తే ఈ పంటను ఇక్కడ మనం స్టోర్ చేయడం ఇవన్నీ సమస్యలు ఉన్నాయి కాబట్టి రోజుకి కొంతమంది రైతులకి కొన్ని గ్రామాలకి లేదా కొన్ని నంబర్ బేళ్ళని లిమిట్ చేసి అక్కడి నుంచి ఇంకా ఇప్పుడు 7 సెంటర్స్ మొత్తం స్టార్ట్ కాబోతున్నాయి రేపటి నుంచి. ఇంకా అవసరమైతే ఇంకొక 8 సెంటర్లు, మొత్తం 15 సెంటర్లు పెట్టాలనేది ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. రోజువారీగా వాటిని పెంచుకుంటూ వెళ్తాం. కాబట్టి దీనికి సంబంధించిన అన్ని ఏర్పాట్లు పూర్తయినాయి. రైతులు ఇంక చింతించక్కర్లేదు. వాతావరణ పరిస్థితులు లేకపోతే అక్కడ ఉన్న పరిస్థితులు, మీకు ఈ కూలీల అవైలబిలిటీ ఇవన్నీ కూడా చూసుకొని మీరందరూ కూడా వన్ బై వన్ ప్రిపేర్ అయ్యి వస్తే మనకి ఈ ప్రొక్యూర్మెంట్ ప్రక్రియ వేగవంతం అవుతుంది. రేపు గౌరవ మంత్రివర్యులు ముఖ్యమంత్రి గారి సూచనల మేరకు గౌరవ మంత్రివర్యులు శ్రీ కింజరాపు అచ్చెన్నాయుడు గారు, వ్యవసాయ శాఖ మంత్రివర్యులు వస్తూ ఉన్నారు. అలాగే వ్యవసాయ శాఖలో ఉన్నతాధికారులు రాజశేఖర్ గారు, ఢిల్లీరావు గారు, ఇంకా పెద్దలందరూ కూడా వస్తూ ఉన్నారు. కాబట్టి పెద్ద ఎత్తున రైతాంగం తరలి వచ్చి పొగాకు రైతులకి సంఘీభావం తెలియజేయటమే కాకుండా పొగాకు రైతులు ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలియజేసే కార్యక్రమం కూడా జయప్రదం చేయాలని చెప్పి కోరుకుంటూ ఉన్నాం. అలాగే ఇటీవల మన పర్చూరు మార్కెట్ కమిటీ చైర్మన్గా బాధ్యతలు చేపట్టబోతున్న మన గుంజి వెంకట్రావు గారు, వారిని కూడా రేపు వారితో పాటు వారి బృందాన్ని కూడా, వారి మార్కెట్ కమిటీ డైరెక్టర్స్ అందరూ కూడా రైతాంగం అందరూ అభినందించబోతా ఉన్నారు. ఈ కార్యక్రమం కూడా ఉంటుంది. పెద్ద ఎత్తున ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని చెప్పి కోరుతూ ఉన్నాం. ధన్యవాదాలు.